YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా రైతులు, ఆ తర్వాత విద్యుత్ ఛార్జీలు, ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపించినట్లయితే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చే డిసెంబర్ అదే పదకొండవ తేదీ నుంచి వైకాపా పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకులు సమస్యలపై గలం విప్పుతారు అంట. ఈ గలం ఎందుకు విప్పుతారు అంటే ప్రస్తుత అధికార పార్టీ వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయ్యింది. ఈ ఆరు నెలల్లో ఎటువంటి సమస్యలు తీర్చలేదు అంట. ముఖ్యంగా రైతుల సమస్యలు, ఆ రైతుల పంటల బీమా విషయం అయితేనేమి, అటు తర్వాత ముఖ్యంగా విద్యుత్ ఛార్జీల పెంపకం విషయం అయితేనేమి, అటు తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు చెల్లింపుల విషయంలోనైతేనేమి ఫెయిల్యూర్ అయ్యింది అంట అని నేను అంటున్నది కాదు, వైసీపీ అదే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన నాయకుల కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. అయితే ఇప్పుడు ఆలోచన రీతి ప్రకారం చూస్తే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తుంది. ఈ ఆరు నెలలు కావస్తున్నా సమస్యలు తీర్చలేదు అని వీరి గలం ఇప్పేందుకు, ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నట్లు, సిద్ధం చేసినట్లు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ నెల డిసెంబర్ పదకొండు నుంచి ముఖ్యంగా రైతుల బీమా విషయంగా కలెక్టర్ల వద్దకు వెళ్లి నిరసన కార్యక్రమాలు చేపట్టి, ర్యాలీ కార్యక్రమాలను చేపట్టి వినతి పత్రాలను అందజేయాల్సిన అవసరం అందరికీ ఉంది అని, రైతులతో సహా కలిసి వెళ్లాల్సిన అవసరం నాయకులకు ఉంది అని, కాబట్టి నాయకులు అటు తర్వాత రైతులు అందరము కలిసి కలెక్టర్లకు వినతి పత్రం ఇస్తాం, ర్యాలీలు నిర్వహిస్తాం, నిరసనలు చేపడతాం అని అన్నారు జగన్మోహన్ రెడ్డి. అటు తర్వాత విద్యుత్ ఛార్జీల విషయంలో బాధుడే బాధుడు అంట. విద్యుత్ ఛార్జీల మీద ఎక్కువ భారం మోపాము అని మోపారు అని ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు అండదండలుగా నిలిచేందుకు ప్రజలతో పాటు మొత్తం అంతా కూడా జిల్లాలలో ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయాల వద్ద, విద్యుత్ అధికారుల వద్ద నిరసనలు ఏర్పాటు చేసి వినతి పత్రాలు అందించాల్సిన అవసరం ఉంది అని, ఈ విద్యుత్ ఛార్జీల మోత విషయంపై అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది అని జగన్మోహన్ రెడ్డి నాయకులకు సూచించారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది అంట. ఈ నిర్లక్ష్యం కారణంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు అంట విద్యార్థులు. కాబట్టి విద్యార్థులకు న్యాయం చేయాలి అని విద్యార్థులను మనం వెంట పెట్టి పెట్టుకొని వెంట పెట్టుకొని నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉందని, అధికారులకు వినతి పత్రాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని, కాబట్టి నాయకులు అటు తర్వాత విద్యార్థులతో సహా మనము ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని జగన్మోహన్ రెడ్డి సూచించారు మీడియా సమావేశంలో. ఈ విధంగా మొట్టమొదటిసారి తెలుగుదేశం అదే కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తుంది కాబట్టి ఇక వైసీపీ కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్ల కార్యాలయాల వద్ద, విద్యుత్ కార్యాలయాల వద్ద హల్చల్ రాజకీయం చేసేందుకు సిద్ధం అవుతూ ఉన్నారు. ప్రజలపై, ప్రజల యొక్క సమస్యలు తీర్చే అంశంపై ముందుకు వెళ్తూ ఉన్నట్లు సూచనాప్రాయంగా జగన్మోహన్ రెడ్డి సూచించారు. చూద్దాం వారి నిరసనలు, వాళ్ళ ర్యాలీలు ఏ విధంగా కొనసాగుతాయో, ఆ తర్వాత ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుందో, ఈ ర్యాలీలు నిరసనలు ఏ విధమైన విషయానికి దారి తీస్తాయో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.